నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ప్రసిద్ధ కోదండరామస్వామి ఆలయం శ్రీరామనవమి వేడుకలకు ముస్తాబైంది. రాముడికి అంకితం చేసిన ఆలయంగా కోదండరామ ఆలయం ప్రసిద్ధికెక్కింది. 2 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయానికి రెండు ప్రవేశ ద్వారాలున్నాయి. ఈ ఆలయానికి 100 అడుగుల ఎత్తైన గోపురం. ఈ గోపురం రాష్ట్రంలోని రెండవ ఎత్తైన గోపురం కావడం విశేషం. 1715 సంవత్సరంలో తమిళనాడులోని చెంగల్పట్టు జిల్లాలోని రాణవతూరు గ్రామానికి చెందిన దొడ్ల అన్నారెడ్డి అనే రైతు బుచ్చిరెడ్డిపాలెంకు వచ్చి బాగా స్థిరపడ్డారు. అయితే బ్రిటిష్ ప్రభుత్వం నుంచి మంచి గుర్తింపు పొందిన ఆయన దువ్వూరు, కందుకూరు సమీప ప్రాంతాలకు పరిపాలనాధికారి అయ్యారు. అన్నారెడ్డి మనవడు దొడ్ల రామిరెడ్డి 1760 సంవత్సరంలో ఈ ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించారు. ఆలయంలో రాముడితో పాటు చతుర్భుజ లక్ష్మి, లక్ష్మీ నరసింహస్వామి, ఆండాల్, హనుమంతుడి విగ్రహాలు ఉన్నాయి. ఎక్కడా లేని విధంగా సీతాదేవి రాముడి కుడివైపున నిలబడి ఉండడం ఈ ఆలయ ప్రత్యేకత. ఏటా చైత్రమాసంలో వచ్చే శ్రీరామనవమి రోజున ఆలయ బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి. ఉత్సవాలకు వివిధ జిల్లాల నుంచి ఆలయానికి వచ్చి మొక్కులు తీర్చుకుని బ్రహ్మోత్సవాల్లో, రథోత్సవంలో వైభవంగా జరుగుతుంది.
బుచ్చిరెడ్డిపాలెంలో దాదాపు 300 సంవత్సరాలకు పైగా ఉన్నటువంటి దేవస్థానం, నిర్మించినటువంటి దేవస్థానం బ్రిటిష్ కాలంలోనే దీనికి నిర్మాణం జరిగింది. ఆ రోజుల్లో ఇంత పెద్ద నిర్మాణం ఎలా చేశారనేది ఆశ్చర్యమైనప్పటికీ మన కళ్ళ ముందు కనిపిస్తుంది. దాదాపు 100 అడుగుల ఎత్తులో ఆలయ గోపురం, అదేవిధంగా కొన్ని ఎకరాల స్థలంలో లోతట్టు ఆలయ గర్భగుడి అన్నీ ఏర్పాటు చేయబడి ఉన్నాయి, నిర్మించబడి ఉన్నాయి. అలాగే చుట్టుపక్కల 4 మాడవ వీధులు ఉన్నాయి. దీనికి దాదాపు 2 ఎకరాలు అటువంటి కోనేరు కూడా ఉంది. బుచ్చిరెడ్డిపాలెంలో జరిగే ఈ బ్రహ్మోత్సవాలని మొత్తం మండలం మొత్తం తిరునాళ్ళుగా, జాతరగా జరుపుకుంటుంది. వాహనాల మీద ఊరేగింపు స్వామివారి, అదేవిధంగా ఇక్కడ స్టేజ్ ఏర్పాటు కూడా ఉంటుంది. అక్కడ పురాణాలు, పౌరాణికాలకు సంబంధించినటువంటి సత్యహరిశ్చంద్ర నాటకాలు పాతకాలంలో మనం చూడలేనివి కూడా బుచ్చిరెడ్డిపాలెం తిరునాళ్ళలో మనం గమనించవచ్చు. అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాల నుంచే కాక నెల్లూరు ఆ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా తిరునాళ్ళల్లో కలుస్తారు. ఇక్కడ ఉన్నటువంటి రథానికి 40 అడుగుల రథం, రథోత్సవానికి బుచ్చిరెడ్డిపాలెం నుంచి బయట ఊర్లకి, బయట దేశాలకు వెళ్ళిన వాళ్ళంతా ఖచ్చితంగా రథం రోజు ప్రతి సంవత్సరం ఇక్కడ కలవడం జరుగుతుంది. ఇది ఈ దేవస్థానం యొక్క ప్రత్యేకత. దీన్ని ఇంత విధంగా కొనసాగిస్తూ ఈ మధ్యనే దీన్ని పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఆ సందర్భంగా చేసినటువంటి మన ఆలయ ధర్మకర్త దొడ్ల మురళీకృష్ణారెడ్డి గారికి ఈరోజు వారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శ్రీరామచంద్రమూర్తి అనగానే మన తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదట మనకు గుర్తుకొచ్చేది భద్రాద్రి రాముడు, తర్వాత ఒంటిమిట్ట శ్రీరామచంద్రమూర్తి అయితే మూడవ ప్రసిద్ధి చెందినటువంటి పుణ్యక్షేత్రంగా బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నటువంటి శ్రీ కోదండ రామచంద్రమూర్తి వారి దేవాలయం. ఈ దేవాలయం 1765లో అప్పటి బుచ్చిరెడ్డిపాలెం జమీందారు అయినటువంటి దొడ్ల రామిరెడ్డి గారు శంకుస్థాపన చేస్తే సుమారు 20 సంవత్సరాలు ఈ గుడి నిర్మాణం జరిగింది. అంటే 1784వ సంవత్సరంలో ఈ గుడి ప్రారంభమైంది. సుమారుగా 2 ఎకరాల విస్తీర్ణంతో ఈ గుడి నిర్మాణం అయితే ఎక్కడా కూడా లేనంత విశాలవంతంగా 2.5 ఎకరాల విస్తీర్ణంలో ఇక్కడ కోనేరు కూడా తయారవడం జరిగింది. కనిగిరి చెరువు ఎప్పుడు జల కలత ఉండేటటువంటి కనిగిరి చెరువు నుంచి ఫ్రెష్గా నీళ్ళని పైపుల ద్వారా అప్పట్లోనే భూమిలో పైపులు వేసుకునే టెక్నాలజీతో ఈ కోనేరుకి నీళ్లు అందించడం, ఆ కోనేరులోనే శ్రీరామచంద్రుడి కళ్యాణం రోజు శోభాయమానంగా ఆ కోనేరు చుట్టూ తిరగడం అనేది చాలా అద్భుతంగా ఇక్కడ జరుపుతూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ ఉండేటటువంటి గాలి గోపురం మన తెలుగు రాష్ట్రాల్లోనే అతి పెద్ద గాలి గోపురం. ఏకరాతిపై ఈ గాలి గోపురాన్ని 100 అడుగుల ఎత్తులో నిర్మించారు. ఆ 100 అడుగుల ఎత్తున ఉన్నటువంటి గాలి గోపురం చుట్టూ అద్భుతమైన శిలల సౌందర్యంతో ఈ ఏకరాతి శిలపై గాలిగోపురంపై చెక్కడం అనేది భక్తులకు కూడా చాలా శోభాయమానంగా కనిపిస్తుంది. ఎక్కడా కూడా ఇంత శిల్ప సంపద కనిపించడం అంటే అతిశయోక్తి కాదు. అంతేకాకుండా ప్రతి రామాలయంలో కూడా శ్రీరామచంద్రమూర్తికి ఎడం వైపున అమ్మవారు ఉంటారు. కానీ ఇక్కడ ఉండేటువంటి బుచ్చిరెడ్డిపాలెంలోని కోదండరామస్వామి దేవాలయం ప్రత్యేకత ఏంటంటే అమ్మవారు కుడివైపున స్వామివారికి ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి భక్తుల నమ్మకం ఏంటంటే భక్తుల కొంగు బంగారంగా కోదండరామ స్వామి వారు ఇక్కడ వెలసి ఉన్నారు. భక్తులు ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుస్తారన్న నమ్మకం కూడా భక్తుల్లో ఉంది. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులే కాకుండా ప్రపంచ నలుమూలలా ఉన్నటువంటి భక్తులు కూడా ఇక్కడ కళ్యాణం ఎప్పుడెప్పుడు జరుగుతుందా అని చెప్పి ఎదురు చూసి మరి ఆ కళ్యాణం రోజు ఇక్కడికి వచ్చి కోదండరాముని ఆశీస్సులు తీసుకొని ఇక్కడి నుంచి సుఖ సంతోషాలతో వెళ్ళడం అనేది ఒక ప్రతీకగా మారింది. ప్రతి భక్తులు కూడా ఈ కళ్యాణం రోజు కోదండరామ స్వామి ఆశీస్సులు తీసుకోవాలని చెప్పి మేమంతా కోరుకుంటా ఉన్నాం.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో వేంచేసినటువంటి శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానం. ఈ దేవస్థానం ఒక చరిత్ర ఒకసారి గమనిస్తే 1784వ సంవత్సరంలో దొడ్ల రామిరెడ్డి గారిని అప్పుడు మా కుటుంబ పెద్ద అయినటువంటి వారి సొంత ఖర్చులతోటి ఈ దేవస్థానం నిర్మించడం జరిగింది. గత సంవత్సరం 240 సంవత్సరాల బ్రహ్మోత్సవం పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు 241 సంవత్సరాలు అడుగు పెట్టాము.
దీని ఇది చరిత్ర కొంచెం వెనక్కి వెళితే 1715 సంవత్సరంలో దొడ్ల అన్నారెడ్డి గారని అప్పటి మా కుటుంబ పెద్ద చెంగల్పట్టు జిల్లా నుంచి అప్పటి పరిపాలకుల యొక్క మన్ననలు పొంది ఈ వవేరు గ్రామానికి వచ్చి ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెం అనే గ్రామం వారి పూర్వీకుల పేరుతో ఈ గ్రామాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ స్థిరనివాసం ఏర్పరచుకొని తర్వాత ఈ దేవస్థానం నిర్మించడం జరిగింది. అప్పుడు వారి మనవడైనటువంటి దొడ్ల రామిరెడ్డి గారు ఈ దేవస్థానం నిర్మించారు. తర్వాత కొన్ని వందల ఎకరములు ఈ దేవస్థానానికి మాన్యంలో కూడా వారే ఆ రోజుల్లో దానం ఇచ్చారు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మా దొడ్ల కుటుంబీకుల యొక్క పరిపాలనలోనే ఈ దేవస్థానం కొనసాగుతూ ఉన్నది. తర్వాత ఈ దేవస్థానం విషయానికి వస్తే దేవస్థానం విశిష్టత గురించి కొన్ని మాటలు చెప్పాలంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో అతి పెద్ద, రెండవ అతిపెద్ద గాలి 100 అడుగుల విశాలమైనటువంటి గాలిగోపురంగా ఇది కీర్తింపబడుతూ ఉన్నది. సుమారు 2 ఎకరముల విస్తీర్ణంలో ప్రాకారం నిర్మించి ఉన్నారు. అదేవిధంగా 2.5 ఎకరా విస్తీర్ణంలో స్వామివారి పుష్కరిణి ఉన్నది. 40 అడుగుల ఎత్తైనటువంటి రథం కూడా ఉన్నది. తర్వాత ఈ ప్రాకారం లోపల సీతా లక్ష్మణ సమేత శ్రీ కోదండరామ స్వామి వారితో పాటు ఉప ఆలయం అయినటువంటి శ్రీ చతుర్భుజ లక్ష్మీ వారు, శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారు, అదేవిధంగా శ్రీ ఆండాళ తాయారు ఉంటారు. ఇక్కడ ప్రాకారం వెలుపల శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారు వెంచేసి ఉంటారు. విశేషంగా చైత్రశుద్ధ అష్టమి రోజు, అంటే ఈరోజు అష్టమికి అంకురార్పణతో కూడా నవమి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. రేపు శ్రీరామనవమి పొద్దున స్వామివారి ధ్వజారోహణం జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజు నుంచి 9 వాహనాలు ఉంటాయి ప్రతిరోజు కూడా. విశేషమైనటువంటి కార్యక్రమాల్లో చెప్పుకోదగ్గది 10వ తేదీ గరుడ వాహన సేవ, 11వ తేదీ సాయంకాలం 7 గంటలకు స్వామివారి తిరుకల్యాణం ఉంటుంది. 12వ తేదీ పొద్దున ఉదయాన్నే 10:30 గంటలకి స్వామివారి రథోత్సవం, అదేవిధంగా సాయంకాలం తెప్పోత్సవం, దాని తర్వాత ఇంకొక 3 రోజుల కార్యక్రమాలు జరుగుతాయి. ఈ అన్ని కార్యక్రమాల్లో కూడా భక్తులందరూ పాల్గొని స్వామివారికి కృపకు పాత్రలు కావాల్సిందిగా నేను ఈ మీడియా ద్వారా నేను అందరూ కూడా విన్నవించుకుంటున్నాను.